హాయ్ అండి. చాలా మందిలో 90s వాళ్ళకి ఈ ఆట అయితే చాలా చాలా గుర్తుండిద్దండి. కొంచెం చిన్నవి ఉంటే చిన్నవి తీసుకొచ్చేదాన్ని, చిన్నవి లేవన్నమాట. సో ఇంకా నాకు ఈ కొంచెం పెద్దగానే ఉన్నవి. ముందుగా ఈ ఆట అంటే మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ ఆట? అలానే ఈ ఆట మీలో ఎంతమందికి గుర్తుందో తప్పకుండా అయితే నాకు కామెంట్స్లో తెలపండి. నిజంగా అండి, 90s memories అయితే చాలా చాలా మధురమైనవి. ప్రతిదీ కూడా జ్ఞాపకం ఉంది నాకైతే. చిన్నప్పుడు ఏదైనా కానీ చాలా చాలా మనకి చిన్నప్పుడు స్కూల్లో జాయిన్ అవ్వాలంటే 6th ఇయర్లో జాయిన్ అవ్వాలి. ఇప్పుడు పాపం 3 సంవత్సరాలకే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేస్తూ వాళ్ళకి చైల్డ్హుడ్ అనేది సరిగ్గా ఎంజాయ్ చేయనీయకుండా చేస్తున్నారు. ఇప్పుడున్న చదువులు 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 అని పాపం చిన్నప్పటి నుంచే పుస్తకాలు అవన్నీ మోసి పాపం వాళ్ళకి చిన్న పిల్లలప్పుడు ఉన్న ఏజ్ని చాలా మిస్ అవుతున్నారు. మేమైతే ఆరో సంవత్సరం వచ్చిన తర్వాతే స్కూల్లో జాయిన్ చేశారండి. సో 90s memories చాలా చాలా మధురమైనవండి. అసలు అప్పుడు ఇలాంటి ఫోనులు లేవు, ఎంత క్రూరమైన మనుషులు లేరు, చక్కగా అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళు, ఎంత డూప్లికేట్ ఐటమ్స్ లేవు. అసలు ప్రతిదీ కూడా ఇప్పుడు కల్తీ కల్తీ. అప్పుడు చాలా వరకు కూడా దాదాపు 30-40% కూడా మంచి ఆరోగ్యాలు ఉండేవి. అలానే మనకి ప్రతిదీ కూడా మాకు జ్ఞాపకం ఉందండి. చక్కగా మనకి బియ్యం అంటే చక్కగా ఇంటికి ఒక బండి వచ్చేది. బండి అంటే మనకి ఊర్లో బాగా తెలుసండి, ఒక ఎద్దును కట్టుకొని ఒక బండి వచ్చేదన్నమాట. ఆ బండిలో మనం బస్తాలన్నీ వేస్తే ఆ బస్తాలను తీసుకెళ్ళి మిల్లులో వేసేవాళ్ళు. మిల్లు ఆడిచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళు వచ్చి మన ఇంటికి మళ్ళీ అదే బస్తాని వేసేవాళ్ళు. ఇంత పాలిష్డ్ బియ్యం అవి ఉండేది కాదండి. ఎందుకంటే మాకు అవన్నీ కూడా చాలా చాలా గుర్తుంది. ఇప్పుడు మనకి చక్కగా ప్యాకింగ్లో ఇస్తూ మంచిగా పాలిష్ అయినవి చేస్తూ మాకు బాగా గుర్తుంది. మాకు ఊర్లో అయితే మిల్లు ఉండేది. ఆ మిల్లు కాడ ఆడిచ్చేవాళ్ళం అంట. బియ్యం లేవనుకోండి మేము కేజీ మానికలు అనమాట. అప్పుడు మానికలతో తూసేవాళ్ళు. కేజీలు అవి కూడా లేవండి అప్పుడు. మానిక వచ్చేసి 15 రూపాయలు 20 రూపాయలు ఉండేదండి అప్పట్లో 90sలో, మాకు బాగా గుర్తున్నాయి. సో ఇప్పుడు ఆ ప్రతిదీ కల్తీయేనండి. డబ్బున్న ఆనందాలు ఉండవు, డబ్బు లేని వాళ్ళు లేనట్టుగానే ఉంటున్నారు, కింద స్థాయిలో ఉండే వాళ్ళు ఉన్నట్టుగానే ఉంటున్నారు. ఇప్పుడున్న రోజుల్లో మోసాలు, ఘోరాలు, అంతా దుర్మార్గము అన్నీ కూడా ఇప్పుడు ఉన్నాయి కదా. సో ఇంతకీ చిన్నప్పుడు వర్షం పడిందంటే స్కూల్ అండి. స్కూల్లో నలుగురు ఐదుగురు అమ్మాయిలు జాయిన్ చేసి, అంటే నలుగురు అమ్మాయిలు కూర్చుంటే మగవాళ్ళేమో, ఆ ఆట పేరు నాకు గుర్తు రావట్లేదండి, ఆట ఆడేవాళ్ళమి. మేమైతే ఈ అచ్చం గిల్లాలాట ఆడేవాళ్ళం అండి. సో నాకైతే చాలా చాలా మెమరీగా ఉంది. ఎందుకంటే ఇవి చిన్నవి లేవు, చిన్నవి ఉంటే నేను తీసుకొచ్చేదాన్ని అండి కంపల్సరిగా. నేను వెళ్ళే దారిలో ఒక ఇల్లు కడుతున్నారు, అక్కడ ఇంత పెద్ద పెద్దవే ఉన్నాయి. సో ఇవే తీసుకొచ్చాను. నాకెందుకో చాలా కొన్ని సంవత్సరాలు అయిపోయిందనమాట. చిన్న చిన్నవి ఏరుకొని ఇలా గిల్లాలాట ఆడేవాళ్ళం అనమాట. మీలో ఎంతమందికి గుర్తుందండి ఈ ఆట అయితే? సో చాలా చాలా నాకైతే గుర్తుంది. ఇప్పుడైతే రెండు ఇలా పట్టేవాళ్ళమే, ఇలా పట్టుకునే వాళ్ళమే. ఇప్పుడు మళ్ళీ మూడు ఇలా పట్టేవాళ్ళమే. ఇప్పుడు వచ్చేసి ఇలాగా. ఈ ఆట మీలో ఎంతమంది జ్ఞాపకం ఉందండి? నాకైతే బాగా జ్ఞాపకం ఉంది. ఏం ఆట ఆడేవాళ్ళమండి. ఇది ఒకటి, పచ్చీస్ ఒకటి. ఈ ఆటలన్నీ మంచిగా ఆడేవాళ్ళం అండి చిన్నప్పుడు. ఇలా ఇలా అయితే ఈ పెద్దవి కాబట్టండి, ఈ చిన్నవి అనుకోండి పట్టేసేసుకోవచ్చు మనము. ఇది కింద పడింది కదా, ఇంకా పోయింది ఆట. ఇంకొకళ్ళు తీసుకోవాలి, ఇంకొకళ్ళు తీసుకొని మళ్ళీ ఇట్లా వేసుకోవాలి. వేసుకొని కెమెరాని సెట్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలానే. అంటే పెద్దవి కదా, నా చేతిలో ఉండట్లేదు. మొత్తం 5 కూడా ఇలానే పడతారు. ఇదిగోండి 5 ఇలానే పడతారు. మళ్ళీ ఇప్పుడు 2 2 పడతామన్నమాట. ఇది 2 2. సో ఇంకొకటి మీలో ఎంతమందికి గుర్తుందండి? ఇది మూడోది పోయింది ఆట, ఇంకోళ్ళకి ఇచ్చేసేయటమే, మళ్ళీ స్టార్ట్ అనమాట. అలాగా మాకు ఎక్కువ జ్ఞాపకం ఉందంటే ఇది ఈ ఆట అండి. ఇంకోటి పచ్చీస్ ఆట అంటారు కానీ పెద్దగా అది ఉండదు. మళ్ళీ మనము పట్టీలు కడతాం కదా, ఇలా ఇలా పట్టీలు కట్టి ఆ పట్టీల్లో మనం అంటే గీత తొక్కకూడదు కదా, ఆ ఆట ఒకటి బాగా గుర్తుందండి. సో ఇవన్నీ కూడా చాలా చాలా మెమరీస్ అండి. అసలు నాకైతే బాగా జ్ఞాపకం ఉంది ఈ ఆటలన్నీ. ఎందుకు ఏదైనానండి అప్పుడు ఫోన్లు ఉండవు, ఏమి ఉండదు. ఇంకా ఎవరన్నా ఫోన్ వచ్చిందంటే ఎవరో ఒకళ్ళు ల్యాండ్ లైన్ ఉండేది, ఆ ల్యాండ్ లైన్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాళ్ళు అనమాట. ఇంకోటి ఉత్తరాలు ఉండేవి. మేము చదువుకున్నప్పుడు ఎప్పుడండి, మేము వచ్చేసి 2002నో 3నో మాది మా ఫ్రెండ్స్ అనమాట. మేము జాయిన్ చదివినప్పుడు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళకి అప్పుడు ఫోన్లే ఉండే కదా, ఉత్తరం వేసేదాన్ని అనమాట నేను వాళ్ళకి. మళ్ళీ తిరిగి నాకు ఉత్తరం వేసేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఒక్క ఫోన్ ఉంటే మొత్తం వచ్చేసేస్తున్నాయి. సో అప్పట్లో ఉత్తరాలు నాకు బాగా గుర్తుంది. మనది తెల్ల ఉత్తరం ఉండిద్దండి, వెనక అడ్రస్ అని ఉండేది కదా. ఇంకా ఆ ఉత్తరం మీద ఇంకా ఝాన్సీకి రాసేదాన్ని అనమాట నేను. ఝాన్సీ అలానే లక్ష్మి అనమాట నా క్లాస్మేట్స్. వాళ్ళకి రాసేదాన్ని ఉత్తరము, ఎలా ఉన్నారు ఝాన్సీ, బాగున్నారా ఝాన్సీ అనేసేసి. ఇప్పుడు అన్నీ అంత లేవులేండి ఇప్పుడు, ఎందుకంటే ఆ రోజులన్నీ పోయినాయి అండి. ఆ రోజు చక్కగా చుట్టూతా పిల్లల్లో వచ్చి ఆటలాడుకొని మళ్ళీ ఖోఖో ఆట ఇవన్నీ ఆడుకునే వాళ్ళమే. అలానే మళ్ళీ స్కూల్లో కూడా అండి డ్రిల్ పీరియడ్ ఉండేదన్నమాట. ఈ డ్రిల్ పీరియడ్లో ఎక్సర్సైజులు చేపిస్తూ ఉండేవాళ్ళు. అప్పుడు ఎక్సర్సైజులు అంటే ఏంటో అర్థం అయ్యేది కాదు. ఇప్పుడు ఎక్సర్సైజులు రోజు చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఆరోగ్యం కాపాడుకోవాలి కదా. సో అప్పుడు ఎక్సర్సైజులు మాస్టర్ చెప్తుంటే ఈయన ఎప్పుడు ముగిస్తాడా అనేసి అనుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అదే ఎక్సర్సైజులు గంట చేయాల్సి వస్తుంది అనమాట నేను. సో అదేనండి, అలానే ఉండిద్ది అనమాట మనకి. సో ఏం చేస్తామండి, అప్పుడు చక్కగా పిల్లలందరూ కూడా స్కూల్ బ్యాగులు వేసుకొని వెళ్ళేవాళ్ళమండి. ఇప్పుడు మళ్ళీ సాయంత్రం వచ్చిందంటే అందరు పిల్లలు వచ్చేసేవాళ్ళు. అసలు ఇప్పుడు చక్కగా అందరు పెద్దవాళ్ళందరూ కూడా అరుగుల మీద కూర్చునేవాళ్ళు, అరుగుల మీద కూర్చొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడుందండి, అరుగులు లేవు, ఏమి లేదు. 6, 7 అయితే చాలు వెళ్ళి టీవీల దగ్గర కూర్చుంటారు. ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చే పని లేదు. అప్పుడు 9, 9:30 దాకా కూడా అందరూ బయటే కూర్చున్న వాళ్ళండి. మనకి మగవాళ్ళందరూ కూడా స్కూల్ దగ్గర లేకపోతే సెంటర్లోనో ఇలా కూర్చునేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలుకి మనుషులు ఒక్కరు కూడా కనపట్టలేదండి ఊర్లో. ఇక పిల్లల ఆట అంటావా, అసలు ఈ ఆటలు ఎప్పుడు మర్చిపోయారు. ఇప్పుడు అంతా ఫోన్ల మీద ఇలా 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 అంటమే సరిపోయింది. అప్పుడు అసలు ఫోన్లు ఉండేవి కాదు, ఏమీ ఉండేవి కాదు. చక్కగా అసలుకి ఇంత కల్తీయే ఉండేది కాదండి. ఎందుకంటే బాగా గుర్తుంది కదా మాకు. సో అదండి. సో ఇంకా మీలో ఎంతమందికి ఈ ఆట గుర్తుందండి? సో నాకైతే చాలా గుర్తుందండి. ఎందుకంటే ఒక మెమరీగా, అంటే మనం మెమరీస్ని గుర్తుంటే కానీ మనం మెమరీస్ని షేర్ చేసుకోవాలంటే మనం ఇలా, నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నానండి. సో అదనమాట.
చాలా అట్లీస్ట్ కనీసం ఆ మెమరీస్ అన్నా ఇప్పుడు గుర్తున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ ఎవరైనా ఈ గిల్లాలాట మర్చిపోయారండి, మేము గిల్లాలాట అంటాము దీన్ని. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అట్లీస్ట్ ఆటల్లో ఇది మాత్రం బాగా గుర్తుంది కాబట్టి. అది ఇలా పట్టుకొని ఇలానే అంటాం. మళ్ళీ ఇదొకటి. మళ్ళీ ఈ రాళ్ళు మొత్తం ఇలా పట్టుకొని ఇలా కాచి పట్టేవాళ్ళమే. చూసారా? సో మీలో ఎంతమందికి ఈ ఆట గుర్తుందో తప్పకుండా కామెంట్స్లో తెలపండి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా కామెంట్స్లో తెలపండి.